హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈ రోజు వీడియో ఏంటంటే అండి, ఎక్కడి నుంచి చూడండి, ఇదిగోండి మనకి చింత చిగురు వచ్చేసిందండి. చూసారా ఎంత పెద్ద చెట్టు అయిందో. ఇది మీకు ఎప్పుడు చూపించలేదు. ఇది వేసి రెండు సంవత్సరాలు అయిందండి. ఇది ఎలా వేసానంటే ఆ చింతపిక్కలు యాభై రూపాయల టబ్బులో వేసానండి. చింతపిక్కలు అన్నీ ఒక ఐదారు వేసానండి. వేస్తే అన్నీ మొలిసినాయండి. మొలిసాక బలమైంది మనకి లావుగా మొదలు ఉన్నది తీసి ఇదిగోండి ఇరవై లీటర్ల పెయింటింగ్ డబ్బాలో వేసాను. రెండు సంవత్సరాలు అయిందండి వేసి. ఇప్పుడు వరకు ముద్రాకు వస్తుంది కానీ నేను ఇంతవరకు తీయలేదు ఆకు. మొన్న మొత్తం ఆకంతా తీసేసి దూసేసానండి. ఇలాగా ఆకంతా దూసేసి ఒక కేజీ ఎరువు వేసానండి. వేసాక ఎంత బాగా చిగురు వచ్చిందో చూసారా. ఇదిగోండి లేతగా మొత్తం చెట్టు అంతా ఇదిగోండి ఎంత పెద్దదైంది చెట్టు. లావున్నది తీసి వేసాను అనమాట మొక్క. ఇది బాగా వచ్చింది చూసారా. ఇప్పుడు చింత చిగురు మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకోవచ్చండి. మనం ఇదంతా దూసేసాం అనుకోండి మళ్ళీ కొత్త చిగురు వస్తుందండి. అలాగా ఇప్పుడు రేపు పప్పులోకి, రేపు లక్షవారం కదండి, పప్పులోకి హార్వెస్ట్ చేస్తున్నాను చింత చిగురు. మనం ఎండాకాలం వస్తుంది అసలైతే ఇది మనం సీజను. చింతపండు అంతా అయిపోయాక ఆకు రాలి అప్పుడు చిగురు వస్తుంది. ఆ సీజన్లో వచ్చేది మనం మిద్దె తోటలో ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా హార్వెస్ట్ చేసుకోవచ్చండి చింత చిగురు. చూసారు ఎంత బాగుందో. పప్పులో వేసుకోవచ్చు, ఏ కర్రీలో వేసుకున్నా చాలా టేస్ట్గా ఉంటుందండి. మన ఎరువుతో పండించాం కదా. ఎరువు వేసానండి ఆకంతా తీసేసి ఎంత జమ్ముమని వచ్చేసింది ఆకు చూసారా. లేత ఆకండి ఎంత బాగుందో. ఇలాగ మనం ఈజీగా చింత చెట్టు కూడా <laughs> పెంచుకోవచ్చండి మిద్దె తోటలో. మనం పప్పులో వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. అసలైతే ఎండాకాలమే దొరుకుతుంది చింత చిగురు బజార్లో. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలాగా ఇంటికాడ చెట్టు ఉందంటే మొత్తం ఆకంతా తీసానండి. తీసేసి ఎరువేసి నీళ్ళు వేసాను అంతే. ఎంత బాగా వచ్చిందో చెట్టు నిండా చిగురు. మీకు ఎప్పుడు చూపించలేదు. రెండు సంవత్సరాల నుండి నేను ఆకు తీయలేదండి. దూసుంటే ఎప్పుడో మనం ఇప్పటికి చాలా సార్లు మనం వంట చేసుకునే వాళ్ళము, పప్పులో వేసుకునే వాళ్ళం. నేను ఇంకా పట్టించుకోలేదు చింత ఎందుకు వేసుకొని వాడట్లేదు అని మొన్న మొత్తం ఆకంతా దూసేసాను. ఎంత బాగా చిగురు వచ్చింది చూడండి. మళ్ళీ ఇప్పుడు ఈ ఆకంతా తీస్తాం కదండి, మళ్ళీ కొత్త చిగురులు వస్తాయి ఒక పది రోజులకి, మళ్ళీ మనం వాడుకోవచ్చు. అలాగా ఎప్పటికప్పుడు అండి. ఇంకా మనకి చింత చిగురు ఈ సీజన్ ఆ సీజన్ అని ఉండదండి, ఎప్పుడు మనకి దొరుకుతుంది ఇలాగా మిద్దె తోటలో పెంచుకుంటే.
చాలా బాగుంటుందండి మన ఇంట్లో పండించుకున్న చింత చిగురు. అంతా లేతాక వచ్చింది చూడండి. మొత్తం ఆకు తీయడం వల్ల మనకి మొత్తం లేతాకే. ఇలా తీసేసానండి. ముద్రాకంతా తీసి ఒక కేజీ ఉంటుందండి ఆవెరువు వేసాను. వేసాక మొత్తం ఎంత బాగా వచ్చిందో చూడండి చిగురు. దీనికంటూ ప్రత్యేకంగా ఏమీ కేర్ తీసుకోక్కర్లేదండి, అన్నిటితో పాటే వేసుకోవాలి. ఎరువులు ఏంటి, లిక్విడ్ ఫర్టిలైజర్ ఏంటి, అన్నీ మామూలుగా అన్ని మొక్కలకి వేసేటప్పుడు వేస్తాను అంతే. మొన్న మాత్రం ఆకంతా తీసాను కదా అని ఆ ఆవేరు వేసాను అన్నమాట ఒక కేజీ వరకు. అప్పుడు ఎంత బాగా వచ్చింది చూడండి చిగురు. ఇంతవరకు హార్వెస్ట్ చేయలేదండి, ఇదే ఫస్ట్ ఫస్ట్ హార్వెస్ట్. చూడండి ఎంత చిగురు వచ్చింది. ఇలాగే దూసానండి, ముద్రాకంతా తీసాను. మనకు మొత్తం చిగురు వచ్చేసింది. పండించిందని ఏమి ఉండదండి, మన మిద్దె తోటలు అన్ని పండించుకోవచ్చు. దానికి కొంచెం బలమైన ఫుడ్ ఇస్తే చాలండి, ఏ మొక్క అయినా మన మిద్దె తోటలో పండించుకోవచ్చు. ఉల్లిపాయలు ఏంటి, బంగాళదుంపలు ఏంటి, క్యాబేజీ, కాలీఫ్లవర్ అన్నీనండి. ఏది పండించింది అన్నది లేదు మన మిద్దె తోటలో. కానీ కొంచెం బలమైన ఎరువులు ఇచ్చుకోవాలంతే. ఎరువులు ఇస్తే మనకి పంట ఇస్తాయి మొక్కలు. ఎంత బాగా వచ్చింది చూసారా చిగురు, ఎంత లేతగా ఎంత బాగుందో చూడండి. ఇలా దూసుంటే ఎప్పుడో మనం ఇవాడికి అన్ని హార్వెస్ట్లు చేద్దాము. ఆకు తీసేదాన్ని కాదండి, దీని గురించి పట్టించుకోలేదు. మొక్క వేసాను కానీ ఇంకా ఆకు ముద్ర ఆకు తీస్తే చిగురు వస్తుందని తెలుసు కానీ ఇంకా పట్టించుకోలేదు. లేదా ఇప్పటికి ఎన్ని హార్వెస్ట్లు చేసి మనం వంట చేసుకునే వాళ్ళము, కానీ పట్టించుకోలేదు. చూసారా ఎంత బాగుందో.
ఎండబెట్టి కూడా అండి మనం కొంచెం ముద్రైంది అనుకోండి, ఎండబెట్టి పొడి చేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పప్పులో వేసుకోవచ్చు, కర్రీలో వేసుకోవచ్చు, అలా కూడా స్టోర్ చేసుకోవచ్చు అండి చింత చిగురు ఎండబెట్టి. కొంతమంది అయితే అచ్చుల్లా చేసి ఎండబెట్టి అచ్చుల్లా చేసి నిల్వ స్టాక్ ఉంచుకుంటారు ఎండాకాలం. ఎండాకాలం కదా మనకి పెద్ద చింతల్లో దొరుకుతాయి. అలా కూడా స్టోర్ చేసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చింత చిగురు వాడుకోవచ్చండి. ఇది పొడి చేసుకున్న అన్ని కూరల్లో పులుపు కావాల్సిన కూరల్లో చింతపండు బదులు ఇది వేసుకోవచ్చండి. చింతపండు వాడకుండా. ఇప్పుడు చింతపండు కూడా ఎక్కువ వాడొద్దు అంటున్నారు కదా, గ్యాస్ ట్రబుల్ అవి వస్తాయని పులుపు. అలాంటప్పుడు మనం ఇలాగా చింత చిగురు నిల్వ చేసుకోవచ్చు. ఎండబెట్టేసి పొడి చేసి ఉంచుకుంటే మనం పప్పులో వేసుకోవచ్చు అప్పుడప్పుడు, పాడవదండి. అన్ని సీజన్లో మనకి దొరకదు కదా చింత చిగురు. ఇలాగ మనం మిద్దె తోట ఉన్న వాళ్ళు మిద్దె తోటలోనే వేసేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వచ్చిందో, మొత్తం కొమ్మ కొమ్మకి చిగురు వచ్చేసిందండి. మొత్తం ముదిరాకు తీయడం వల్ల ఇలాగా ముదిరాకు తీసేసుకోవాలి. దీనికి పెద్ద కుండీ అక్కర్లేదండి, ఇరవై లీటర్ల పెయింటింగ్ డబ్బా అంటే సరిపోద్ది. చూసారా దాంట్లోనే వేసాను. ఇరవై లీటర్ల పెయింటింగ్ డబ్బాలో ఎంత బాగా చిగురు వచ్చిందో. పులుపు కావాల్సి పులుపు మన చింతపండు బదులు ఇది వాడుకోవచ్చండి. ఇది ఎంత తీసాం కదండి ఆకు, మళ్ళీ వచ్చేస్తుంది హార్వెస్ట్కి ఒక పది రోజుల్లో. మళ్ళీ కొంచెం ఎరువు వేసుకోవాలి. అలా హార్వెస్ట్ చేసినప్పుడల్లా కొంచెం ఎరువు వేసి వాటర్ వేస్తుంటే వచ్చేస్తుందండి. చూసారా చెట్టు ఎంత అయిందో, మొదలు చూసారా ఎంత లావుందో. మనం బలంగా వచ్చింది పెయింటింగ్ డబ్బాలో కూడా. మనం పెద్ద కుండీలు డ్రమ్ములు అక్కర్లేదండి దీనికి, ఆకే కదా తీసుకుంటాము, దీనికి కాయలేం తీసుకోం కదా. అందువల్ల మనం చిన్న డబ్బాలో కూడా పెంచుకోవచ్చండి. మొత్తం తీసేస్తాను, తీసేస్తే మళ్ళీ కొత్త చిగుర్లు వచ్చేస్తాయి. మళ్ళీ కొంచెం రోజులు ఉంచేమనుకోండి ముద్ర అయిపోద్ది ఆకు. ఆ ముద్ర అవుతే మనకు వేస్ట్ అయిపోద్ది, మళ్ళీ పప్పులు వేసుకోవడానికి బాగోదు. ఇదంతా లేతదండి.
రెండు కొమ్మలు ఉన్నాయి ఇంకా. ఎంత బాగా వచ్చింది చూసారా, లేత చిగురు. రెండు సంవత్సరాల నుండి వాడలేదండి, ఇది అలాగ ఉండిపోయింది. ఈ ముదిరిపోయింది, ఫస్ట్ వచ్చిన ఆకులు అనుకుంటా. ఇది తర్వాత దూసి పడేయాలి. ఇదే ఫస్ట్ హార్వెస్ట్ అండి. రెండు సంవత్సరాల నుండి ఆకు వస్తుంది, అలా వదిలేసాను, ముదిరిపోయేది. ఇప్పటి నుండి వాడుకుంటే ఎన్ని హార్వెస్ట్లు అవను. ఇది మనం ఇంకా పట్టించుకోలేదు దీనికి. వేయడం మట్టుకు వేసాను కానీ మొక్క మనం నాలుగు పిక్కలు వేసుకుంటే చాలండి, మొక్కలు వస్తాయి. అందులో తీసి బలమైన ఉన్న లావు మొదలు ఉన్నది తీసి ఇలాగా పెయింటింగ్ డబ్బాలో వేసుకుంటే చాలండి, మనకి ఆకుకూర వచ్చేస్తుంది. సరే, ఎంత పెద్ద చెట్టు, చెట్టు కూడా బాగా ఎదిగిందండి. మొత్తం తీసాం కదండి, మళ్ళీ జమ్ము మన వచ్చేస్తుంది చిగురు. చూసారా, ఇదిగోండి ఇక్కడ ఉంది. అన్ని కొమ్మలు కోస్తాను. చూసారు కదండి చింత చిగురు మనకి ఎంత బాగా వచ్చిందో, బుట్టెడు వచ్చింది, మనకు పప్పులోకి సరిపోద్దండి. ఇలాగా మనం మిద్దె తోట మీద కూడా చింత చిగురు హార్వెస్ట్ చేయొచ్చండి, పండించుకోవచ్చు. ఇలాగ చిన్న డబ్బాలో వేసుకుంటే చాలు ఒక మొక్క. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.